దీప తన తల్లి సుమిత్రకైతే కాలు దెబ్బ తగలడంతో అక్కడికి వచ్చి కాళ్ళకైతే పెయిన్ కిల్లర్ బామ్ అయితే పూస్తూ ఉంటుంది. జ్యోత్స్న వచ్చిందేమో అని చెప్పని సుమిత్ర, అమ్మ తగ్గిపోతుందిలే అమ్మ, ఎందుకు నువ్వు కష్టపడుతున్నావు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. నీ నీకు నా మీద ఎంత ప్రేమమ్మ, నీతో నాకు చాలా అనుబంధాలు ఉన్నాయి జ్యోత్స్న అని చెప్పనైతే అంటూ ఉంటుంది. పైకి నువ్వు చాలా కోపంగా ఉంటావు కానీ నీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఈరోజు నీ పుట్టినరోజు ఎంతో గ్రాండ్గా జరిపించుకోవాల్సిన పుట్టినరోజుని ఈరోజు ఆ దీప వల్ల ఈ రకంగా మంచం మీద పడుకోవాల్సి వచ్చింది అని చెప్పనైతే అంటూ ఉంటుంది. నీ బావతో పెళ్ళి జరిగి ఉంటే చాలా సంతోషంగా ఉంటాం అనుకున్నాము, కానీ ఆ దీపే తన్నుకుపోయింది నీ బావని. పోనీలే దేవుడు నీకు రాసి పెట్టలేదేమో అనుకున్నాను, కానీ ఇప్పుడున్న పరిస్థితులను చూస్తుంటే దీపే ఇదంతా కావాలని చేసినట్టుంది అనిపిస్తుంది అని చెప్పనైతే తన గురించి దీప గురించి మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న అనుకొని. దీప ఇవన్నీ వింటూ నా తల్లి నన్ను ఇంత తప్పుగా అర్థం చేసుకుంది అని చెప్పనైతే అనుకుంటూ ఉంటుంది. ఏ జ్యోత్స్న, నువ్వు ఈరోజు నీ ఫ్రెండ్స్తో పుట్టినరోజు పార్టీ అన్నావు కదా, వెళ్ళలేదా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. అని అట్లా చూస్తూ ఉంటే మిల్లర్లో మీ పక్కన ఉన్న అద్దంలో నుంచి జ్యోత్స్న కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా పైకి లేచి, నువ్వా, నిన్ను నా రూమ్లోకి రావద్దన్నాను కదా దీప, ఎందుకు వచ్చావు, నీ మొహం చూడాలనుకోవట్లేదని చెప్పాను కదా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి దశరథ్ వస్తాడు. నన్ను అడిగే లోపలికి వచ్చింది దీప, నేనే పూయమంటేనే నీకు పూసిందని చెప్పనైతే అంటూ ఉంటాడు. మీరు ఇలాంటి మనుషులు కాబట్టే దాని ఆటలు ఇట్లా సాగుతున్నాయి అని చెప్పనైతే అంటూ ఉంటుంది. పైగా నా కూతురుతో కలిసి పుట్టినరోజు జరుపుకున్నదా, నీవు నా కూతురు పక్కన నిలబడ్డానికి కూడా నీకు అర్హత లేదు దీప అని చెప్పనైతే అంటూ ఉంటుంది. నువ్వు ఇక్కడి నుంచి ఎళ్ళు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. నా కూతురు ఎక్కడా నువ్వెక్కడా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. నువ్వు మనుషుల ప్రాణాలు తీసేదాన్ని తీసేదానివి అని చెప్పనైతే చాలా మాటలు అంటూ ఉంటుంది. దానికి దశరథ్, ఇప్పుడు ఇవన్నీ మాటలు ఎందుకు, తన పుట్టినరోజు రోజు నువ్వు ఏడ్పించడం అవసరమా అని చెప్పనైతే అంటూ ఉంటాడు. మీరు మాట్లాడకండి, అసలు మీ మీరు చేసిన దానివల్లే ఇప్పుడు తను వచ్చింది లోపలికి అని చెప్పనైతే దీప మీద సుమిత్ర కోప్పడుతూ ఉంటుంది.